తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో రథసప్తమి సందర్భంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనంను నిర్వహించారు. ఉదయం ఆరున్నర నుండి తొమ్మిది గంటల వరకు తిరుమంజనం జరిగింది. ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రిని నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకుగడ్డ, కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిలిచిగడ్డ కలిపిన పవిత్ర మిశ్రమంతో ఆలయ పోక్షణం చేశారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం సందర్భంగా మంగళవారం ఆలయంలో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవలను రద్దు చేశారు.
రథసప్తమి సందర్భముగా ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు కోయిలాల్వార్ తిరుమంజనం చేయడం వస్తున్నది, అనువాయితీగా వస్తున్నది, విదితమే. ముఖ్యంగా ఈ కోయిలాల్వార్ తిరుమంజనము సంవత్సరమునకు నాలుగు మార్లు నిర్వర్తించబడును. రథసప్తమి రోజు మరియు వసంతోత్సవము, తర్వాత పవిత్రోత్సవము, బ్రహ్మోత్సవములు ఈ నాలుగు నాలుగు సార్లు ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం నిర్వర్తించ. కోయిలాల్వార్ తిరుమంజనం అనగా ఆలయ శుద్ధి కార్యక్రమం, అనగా పసుపు, కుంకుమ, చందనము, పసుపు, కుంకుమ, చందనము, పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములతో అమ్మవారిని కలిపి అమ్మవారి ఆలయ యొక్క గోడలకంతా శుద్ధి చేసి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించబడును. ముఖ్యంగా రథసప్తమి నాడు విశేషముగా అమ్మవారు సప్త వాహనములలో ఊరేగింపు జరుగును. ముఖ్యముగా మనకు విశేషముగా ఒక తిరుచానూరు గ్రామంలో పద్మ సరోవరానికి ఎదురుగా ఉన్నటువంటి సూర్యన సూర్య భగవాన్ యొక్క ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో ఆ రథసప్తమి అనగా రథ సూర్య జయంతి ఆ రోజు విశేషంగా స్వామివారికి అభిషేకాదనలో వచ్చి విశేషంగా మొట్టమొదటిగా ఆ స్వామివారు ఊరేగింపు అశ్వవాహనం మీద ఊరేగింపుతో ఈ యొక్క అమ్మవారి యొక్క రథసప్తమి ఉత్సవాలు ప్రారంభమవును. మరియు ఈ వాహనములు ఏడు వాహనములలో అమ్మవారు ఊరేగింపు చేస్తూ ఈ బ్రహ్మోత్సవంలో తొమ్మిది రోజులు చూడనటువంటి భక్తులు ఒకే రోజు ఏడు వాహనములలో అమ్మవారిని యొక్క చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ రథసప్తమి ఉత్సవం సందర్భంగా మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులందరికీ కూడా అన్ని విధమైనటువంటి సౌకర్యాలు చేశారు. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని ప్రశాంతముగా దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.